ఈ మూడు పార్టీలు 8 మంది ఎంపీలు ఉన్నారు, బీజేపీ ఎంపీలు 8 మంది ఎంపీలలో ఒక్క ఎంపీ అన్నా ఈ బిల్లు, ఈ బీసీల కోసం పాస్ చేసినటువంటి బిల్లును మేము ప్రధానమంత్రి దగ్గర తీసుకపోతాం, మాట్లాడతామని ఒక్క స్టేట్మెంట్ ఉన్నదా?
ఎస్,
ఒక్క నాయకుడన్నా భారతీయ జనతా పార్టీ నుంచి? భారతీయ జనతా పార్టీకి బాధ్యత లేదా?
సగం మంది ఎంపీలను ఇచ్చినాం కదా
చేయాల్సిన కార్యక్రమం ఏముండే? చేయాల్సిన కార్యక్రమం ఏముండే అంటే, ఏం జరిగితే వచ్చేది ఇది అంటే, ఈయన కులగణన బరాబరుగా చేసి పబ్లిక్ డొమైన్లో పెట్టాలి, డెడికేట్ కమిషన్ రిపోర్ట్ పర్ఫెక్ట్గా చేయాలి, ఎంపారికల్ డేటా తయారు చేయాలి, చట్టసభల ఆమోదం తీసుకోవాలి.
కులాల వారికి,
చట్టసభల ఆమోదం తీసుకొని పోయి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకొని పోయి ప్రధానమంత్రి గారి దగ్గర కూర్చొని ఇక్కడ పరిస్థితులు వివరించి పార్లమెంటు ద్వారా 9th షెడ్యూల్లో పెట్టడం ద్వారా వస్తుంది. ఇక రెండోది, నేను కొత్త ఉపాయం కూడా చెప్పిన రేవంత్ రెడ్డి గారికి. ఏమని? అయ్యా నువ్వు 4 కోట్ల మందిని కంట్రోల్ చేస్తున్నా అని చెప్తా ఉన్నావు కదా, ఇద్దరు రెడ్లను, నీ రెడ్డి జాగృతులని పిటిషన్లు వాపస్ తీసుకోమను, ఇక్కడ ఎన్నికలు జరుగుతాయని చెప్పిన.
ఆ పిటిషన్ వేసిన వాళ్ళని అయిపోయా.
పిటిషన్ వాపస్ తీసుకోమని చెప్పిన. అసలు కోర్టుల దగ్గరికి పోకపోతే కోర్టులు పట్టించుకోవు, కోర్టుల దగ్గరికి పోకపోతే కోర్టులే పట్టించుకోవు. కానీ కోర్టుల దగ్గరికి తోలింది ఎవరు? రేవంత్ రెడ్డి తోలిండు, హరీష్ రావు మనుషులు వాదించిర్రు, బీజేపీ ఖతం చేసింది. ఈ ముగ్గురు కలిసి చేసినటువంటి మోసం ఇది.
ఇద్దరిని అడుక్కుంటే అయిపోయా.
కానీ గుర్తుపెట్టుకోరి, నా బీసీల ఉసురు ఖచ్చితంగా మీకు రాజకీయంగా తగులుతుంది.
అదే ఇద్దరిని.
ఆ రోజు త్వరలోనే వస్తుంది.